ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, Y S R చేయూతకు సంబంధించి మరో ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నెక్స్ట్ నుంచి నేను చేయబోయే వీడియోస్ అన్నీ కూడా మీరు మిస్ కాకుండా ముందుగానే తెలుసుకోవచ్చు. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. వైఎస్ఆర్ చేయూతపై మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చింది. చేయూతపై మరొక కొన్ని కొత్త రూల్స్ అయితే పెట్టారు. వీళ్ళెవరికి కూడా చేయూత అయితే రాదని అయితే చెప్తున్నారు. లిస్ట్ నుండి వారి పేరు కూడా తొలగింపు. వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాము. ముఖ్యంగా చూస్తే ఈ నెల పదహారున ysr cheyutha అయితే విడుదల చేస్తామన్నారు. అయితే కొన్ని కారణాల వల్ల అయితే కనుక ఈ నెల ఇరవై ఒకటికి అయితే వాయిదా వేయడం జరిగింది. ముఖ్యంగా ఇరవై ఒకటో తారీఖు కుప్పం ప్రాంతం నుంచి అయితే వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి అమౌంట్ అయితే రిలీజ్ చేస్తామన్నారు. దానికి సంబంధించి కొన్ని కొత్త రూల్స్ కూడా ఇచ్చారు. కొత్త వారికి హ్యాండ్ ఇచ్చిన సర్కార్, లక్షల మంది అక్కచెల్లెమ్మల గొల్లు, ఒంటరి మహిళలు, వితంతువులే సమిధులేనైతే అప్డేట్ అయితే వచ్చింది. ఈ తడవ ysr చేయూత పథకానికి ప్రభుత్వం భారీగా కత్తెర పెట్టింది. ఇప్పటి వరకు ఈ స్కీమ్లో సామాజిక పింఛన్లు పొందుతున్న వారికి కూడా లబ్ధి చేకూర్చగా కొత్తగా పెట్టుకున్న చేయూత దరఖాస్తుల్లో పెన్షన్దారులను అయితే తొలగించారు. పెన్షన్ పొందుతున్న మహిళలను అనర్హులుగా పేర్కొన్నారు. ఇక చేయూత సహాయం కోసం ఇప్పటికే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అర్జీలు పెట్టుకుని కొన్ని నెలలుగా కళ్ళల్లో ఒత్తులేసుకుని ఎదురు చూస్తున్న లక్షల మంది అక్క చెల్లెమ్మల ఆశలపై సర్కారు అయితే నీళ్లు చల్లిందని చెప్తున్నారు. ఫిబ్రవరి మొదటి వారంలో చేయూత లబ్ధిదారులకు సొమ్ము విడుదల చేస్తూ ముఖ్యమంత్రి బటన్ నొక్కాక వారం రోజుల పాటు పండగలా చేయాలని చెప్పేసి, అంటే మనకు తెలుసు ప్రతి ఆ పథకానికి వారోత్సవాలు అయితే చేస్తుంటారు. అలా చేయాలని యంత్రాంగానికి ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చిన తరుణంలో ఈ సంవత్సరం కొత్తగా దరఖాస్తు చేసుకున్న మహిళలందరూ కూడా కార్యాలయాల చుట్టూ కాళ్ళెరగేలా తిరుగుతున్నారు. ఎక్కడా ఏ ఒక్కరూ సరైన సమాధానం అయితే చెప్పకపోవడంతో ఆందోళన అయితే చెందుతున్నారని అంటున్నారు. ముఖ్యంగా చూస్తే నలభై ఐదు నుంచి అరవై ఏళ్లలోపు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ పేద మహిళలందరికీ కూడా ఈ ఏడాది పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చొప్పున నాలుగేళ్లలో డెబ్బై ఐదు వేల రూపాయల ఆర్థిక సాయం చేసే పథకమే చేయూత. తొలుత రెండు వేల ఇరవైలో ఈ స్కీమ్ అమలుకు సర్కార్ జారీ చేసిన జీవో ఆపరేషనల్ గైడ్ లైన్స్ ప్రకారం ysr pension kanuka లబ్ధిదారులు మినహాయించినట్లు పేర్కొన్నారు. అయితే ఆ తర్వాత ఆ నిబంధనలు సడలించి వారికి కూడా అమలు చేశారు. అంటే పెన్షన్ తీసుకునే వారికి కూడా ఈ చేయూత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే ఇచ్చారు. కాగా రెండు వేల ఇరవై మూడు జూలై ఆగస్టు నుంచి వాలంటీర్లు తమ పరిధిలోకి వచ్చే కొత్తగా నలభై ఐదు సంవత్సరాల నిండిన మహిళలతో దరఖాస్తులు అయితే పెట్టించారు. తీరా కొత్తగా చేయూతకు దరఖాస్తు చేసుకున్న వారిలో పింఛన్దారులకు లేదని, పథకానికి అనర్హులని వెల్లడించడంతో రాష్ట్ర వ్యాప్తంగా లక్షల మంది గొల్లుమంటున్నారు. చేయూత కోసం ఎదురు చూస్తున్న వారు ముఖ్యంగా నలభై ఐదులోపు పెన్షన్ తీసుకునే ఒంటరి మహిళలు, వితంతు పింఛన్దారులు ఉంటారు. వారందరూ నలభై ఐదేళ్ళు దాటినా కూడా చేయూతకు అనర్హులని చెప్తున్నారు. అర్హులై ఉండి సంక్షేమ పథకాలు రాని వారి కోసం జగనన్నకు చెప్దాం పేరిట one nine zero two call సెంటర్ను అయితే ఏర్పాటు చేసి సర్కారు నడుపుతోంది. ఈ నెంబర్కి కాల్ చేస్తే కొత్త లబ్ధిదారుల్లో పింఛన్ పొందుతున్నట్లయితే అనర్హులని సమాధానం ఇస్తున్నారు. అంటే కొత్తగా అప్లై చేసుకున్న వారికి వృద్ధాప్య అదే వితంతు పింఛన్ కానీ ఒంటరి మహిళ పింఛన్ కానీ వచ్చినట్లయితే వారు అనర్హులు. ఇదే సమయంలో గతంలో చేయూత అందుకున్న వారిలో పింఛన్దారులు కూడా ఈసారి అర్హులేనంటున్నారు. అయితే ఇక్కడ ఒక రూల్ ఉంది. ఒంటరి మహిళలు కానీ వితంతు మహిళలు కానీ గత లాస్ట్ టైం అయితే కనుక ఏదైతే పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అందుకున్నారో వారైతే అర్హులే. కొత్తగా అప్లై చేసుకున్న వారు మాత్రం అనర్హులు. వాలంటీర్లు, గ్రామ సచివాలయ సిబ్బంది, వెలుగు ఎండిఓ, ఇతర అధికారులందరిది ఇదే మాట. కాగా సెర్ఫ్ సంబంధిత శాఖల ఉన్నతాధికారులు మాత్రం అటువంటిది ఏమీ లేదని చెప్తున్నారు. దీంతో చేయూత ఆశావాహ మహిళలు గందరగోళంలో పడ్డారు. లక్షల మంది లబ్ధిదారులు తగ్గించి ఆ మేరకు నిధులు మిగిల్చుకోవాలని ప్రభుత్వం యోచిస్తోందని అయితే విమర్శలు అయితే వస్తున్నాయని అయితే చెప్తూ ఉన్నారు. సో ఇది పరిస్థితి.